Sports private limited company. అందులో మేము గత 10 సంవత్సరాల పై నుండి పనిచేస్తున్నాము. కనీస వేతనాలు లేవు. మేము అడగకపోయినా మా కింద ఉన్న వాళ్ళని మా లోపలనే ఒకరు నిలబెట్టి వాళ్ళని స్టాప్ చేయడం, వాళ్ళకి శాలరీస్ పెంచడం, మా పైన వాళ్ళు రెచ్చిపోయి మమ్మల్ని టార్గెట్ తీపియడం చేస్తుర్రు. అయినా మేము సైలెన్స్ ఉన్నాం. ఈ మధ్య వాళ్ళని స్టాప్ లో చేర్చి వాళ్ళని ఒక్కొక్కరికి జీతాలు పెంచిర్రు. మేము కనీసం మా గురించి ఏమన్నా ఆలోచించండి అని అంటే మీకేం పెంచేది లేదు, ఇచ్చేదే ఎక్కువ అని మాట్లాడుతుర్రు. మళ్ళీ మాకు ఇచ్చే దాంట్లో కూడా మేము లేట్ కమింగ్ అని డుమ్మాలని అన్ని కట్ చేసి మొత్తము అందులోకి 1400, 900 కట్ చేసి ఇస్తారు. అన్ని ఓను మాకు 9,000 రావు. రెండు మూడు డుమ్మలు కొడితే 7,000 రావు. మీకు అదే ఎక్కువ అని మాట్లాడుతుర్రు. స్టాఫ్ కు మటుకు ప్రతి సంవత్సరం 3,000, 5,000 వాళ్ళకు పెంచుకుంటూ పోతుంటాడు. మాకైతే పెంచే ప్రసక్తే లేదు. వాళ్ళకు ఇచ్చేటి వాటిలోనే కట్ చేస్తున్నారు. ఎన్ని రోజులు చేసినా ఇదే వెట్టి చాకరీ. ఇప్పుడు కూడా వచ్చి అదే మాట మాట్లాడుతున్నాడు. ఇచ్చేదే ఎక్కువ, మీకు పెంచేది ఏం లేదు. వాళ్ళందరినీ స్టాప్ ఎందుకు చేసినా అంటే వాళ్ళు కష్టపడుతున్నారు అని. వాళ్ళు మా లోపల నుండి నిలబడ్డోళ్ళే. వాళ్ళు ఒక్కరు చేస్తే కానే కాదు, వాళ్ళకి పనే రాదు. అయినా వాళ్ళు స్టాప్ అయ్యారు, మేము ఇక్కడే ఉన్నాం. మరి దీనికి ఫలితం ఏం చేస్తారో వాళ్ళకే తెలియాలి. ఏమన్నా అంటే మిమ్మల్ని అందరినీ రిజైన్ చేపిస్తా అని మాట్లాడుతున్నారు. అది మా సమస్య. అది మాకు.